నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మనందరికీ తెలిసిందే, రాహుల్ గాంధీ కాంగ్రెస్ నేత జాతీయత చుట్టూ ఉన్న వివాదంపై Vignesh Shishir పిటిషనర్ పిటిషన్ వేశారు. దీనికి సంబంధించి కొత్త పరిణామం తెర మీదకి వచ్చింది. రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరుడని లోక్సభ ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం అందించారని విఘ్నేష్ శిశిర్ ఫిర్యాదు చేసిన తర్వాత ఈ విషయంలో చట్ట ప్రకారం తదుపరి చర్యలు తీసుకునేందుకు వీలుగా ఫిర్యాదుకు మద్దతుగా అవసరమైన అన్ని పత్రాలను అందించాలని రాయ్బరేలీ పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున విఘ్నేష్ శిశిర్ రాహుల్ గాంధీపై బిఎన్ఎస్ మరియు పాస్పోర్ట్ చట్టం కింద వివిధ తీవ్రమైన నేరాలకు ప్రథమ సమాచార నివేదికను నమోదు చేయాలని కోరుతూ ఫిర్యాదు చేశారు. ఇక రాయ్బరేలీ నియోజకవర్గం లోక్సభ పార్లమెంట్ సభ్యుడు శ్రీ రాహుల్ గాంధీపై ఆయన బ్రిటిష్ పౌరసత్వం మరియు జాతీయతకు సంబంధించి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఫిర్యాదు చేశారు. ఉత్తరప్రదేశ్ పోలీసులు రాయబరేలీ జిల్లా పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఆ నోటీసు జారీ చేశారు. Rahul Gandhi United Kingdom British passport కాపీని భారత ప్రభుత్వ హోం మంత్రిత్వ శాఖ నుండి మరియు భారత ప్రభుత్వం మరియు యునైటెడ్ కింగ్డమ్ ప్రభుత్వం మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాల వివరాలను కోరుతూ ఎస్ విఘ్నేష్ శిశిర్ ఆర్టీఐ దరఖాస్తును దాఖలు చేశారు. ఇక అలహాబాద్ హైకోర్టు లక్నో బెంచ్ ఆదేశాల ఆధారంగా భారత ప్రభుత్వం ఈ ఉత్తర ప్రత్యుత్తరాలను నిర్వహించింది. అయితే పిఐఎల్ నెంబర్ ఎనిమిది వందల ముప్పై ఒకటి బై రెండు వేల ఇరవై నాలుగులో ఈ వివరాలు ఉన్నాయి. విఘ్నేష్ శిశిర్ నుండి తనకు ఆర్టీఐ చట్టం రెండు వేల ఐదు కింద అధికారిక సమాచారం అందిందని తెలుస్తోంది. దానిలోని విషయాల్ని ఆయన వెల్లడించడానికి నిరాకరిస్తున్నారు. మరియు త్వరలో జరగనున్న రివ్యూ పిటిషన్ విచారణలో అలహాబాద్ హైకోర్టు ముందు దీనిని తాను సమర్పిస్తానని చెప్పారు. ఏదైతే ఆర్టీఐ ద్వారా తనకు వచ్చాయో వివరాలు, ఆ వివరాలను ఇప్పుడు బయట పెట్టను, అలహాబాద్ కోర్టు రివ్యూలో మాత్రమే, హైకోర్టు రివ్యూలో మాత్రమే వాటిని ఇస్తానని చాలా క్లియర్ గా చెప్తున్నారు ఆయన. ఇక రాహుల్ గాంధీ పౌరసత్వ కేసు నేపథ్యాన్ని ఒకసారి చూస్తే పిటిషనర్ ఎస్ విఘ్నేష్ శిశిర్ కొత్త సాక్ష్యాలను సమర్పించిన తర్వాత అలహాబాద్ హైకోర్టు కేసును తిరిగి ప్రారంభించడంలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరసత్వంపై చాలా కాలంగా కొనసాగుతున్న వివాదం ఇప్పుడు కొత్త మలుపు తీసుకుంది. ఈ పరిణామం ద్వంద్వ పౌరసత్వాన్ని గుర్తించని దేశంలో ప్రభుత్వ పదవిని నిర్వహించడానికి గాంధీ అర్హతను ప్రశ్నించే సంక్లిష్టమైన చట్టపరమైన మరియు రాజకీయ పోరాటాన్ని తిరిగి ప్రారంభించింది. హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుతో సహా అనేక ఆ మలుపులు తిరిగిన ఈ కేసు పిటిషనర్ పేర్కొన్న కొత్త పత్రాలు మరియు వీడియోలు ఆ వీటితో వెలుగులోకి రానున్నాయి. లండన్, వియత్నాం మరియు ఉజ్బెకిస్తాన్ నుంచి సేకరించిన ఈ ఆధారాలు గాంధీ పౌరసత్వ స్థితిపై మరింత వెలుగునిచ్చేందుకు ఉద్దేశించబడ్డాయి మరియు కోర్టుకు సమర్పించబడ్డాయని కూడా తెలుస్తోంది. రాహుల్ గాంధీ యూకేకి చెందిన బ్యాకప్స్ లిమిటెడ్ అనే కంపెనీకి డైరెక్టర్ గా పనిచేస్తున్నప్పుడు తనను తాను బ్రిటిష్ పౌరుడిగా ప్రకటించుకున్నారనే ఆరోపణలతో ఈ చట్టపరమైన సవాల్ మూలాలు వచ్చాయి. భారతీయ జనతా పార్టీ సభ్యుడు ఫిర్యాదుదారుడు ఎస్ విఘ్నేష్ శిశిర్ ఒక ప్రాతినిధ్యం వహించారు. దీనిలో యునైటెడ్ కింగ్డమ్ లో రిజిస్టర్ చేయబడిన కంపెనీ నెంబర్ నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ఐదు వందల తొంభై ఏడు కలిగిన మైసర్స్ బ్యాకప్స్ లిమిటెడ్ అనే కంపెనీకి సంబంధించిన సమాచారం రూపంలో గణనీయమైన ఆధారాలను అందించాడు. Barcode N zero four eight seven four five nine seven A ద్వారా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కలిగి ఉంది. కాపీ వివరాలు కూడా కోర్టుకు అందించబడ్డాయి. ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల మూడవ తేదీన శిశిర్ ప్రకారం పేర్కొన్న కంపెనీలో రాహుల్ గాంధీ యునైటెడ్ కింగ్డమ్ కంపెనీల హౌస్ కు డైరెక్టర్ గా మరియు కంపెనీ సెక్రటరీగా పనిచేశారు అని ప్రకటించారు. రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరుడు అనే తన ఫిర్యాదుకు మద్దతుగా ఫిర్యాదుదారుడు విఘ్నేష్ సమాచారం, పత్రాలు, ఆధారాలు, ఛాయాచిత్రాలు, వీడియోలు ఇవన్నీ కూడా యునైటెడ్ కింగ్డమ్ ప్రభుత్వ అధికారిక ఉత్తర ప్రత్యుత్తరాలను అందించారు. ఫిర్యాదుదారుడు విఘ్నేష్ అందించిన సమాచారం మరియు ఇతర వివరాల ఆధారంగా రాహుల్ గాంధీపై ప్రథమ సమాచార నివేదిక నమోదు చేయాలని మరియు ఉత్తరప్రదేశ్లోని రాయబలి పార్లమెంటరీ నియోజకవర్గం నెంబర్ ముప్పై ఆరు నుంచి పార్లమెంట్ లోక్సభ సభ్యుడు రాహుల్ గాంధీపై వివరణాత్మక దర్యాప్తు నిర్వహించాలని భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు అంటే బిఎన్ఎస్ లోని section three one eight four, three thirty six three, three forty two, two twenty nine మరియు సిక్స్టీ వన్ టూ మరియు పాస్పోర్ట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఏడులోని సెక్షన్ పన్నెండు కింద వివిధ వనరులతో అందుబాటులో ఉన్న రికార్డుల ప్రకారం బ్రిటిష్ పౌరసత్వం కలిగి ఉన్నందుకు సంబంధించి ఆయనపై వివరణాత్మక దర్యాప్తు జరపాలని అభ్యర్థించారు భారతీయ జనతా పార్టీ సభ్యుడు పిటిషనర్ ఎస్ విఘ్నేష్ శిశిర్. ఈయన మొదట ఈ వాదనను ముందుకు తెచ్చారు. అటువంటి ప్రకటన ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం గాంధీ భారతదేశ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడని మరియు పౌరసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులోని సెక్షన్ తొమ్మిది రెండు ప్రకారం అతని భారత పౌరసత్వాన్ని కూడా రద్దు చేయాల్సిన అవసరం ఉందని వాదించారు. ఏదేమైనా కానీ ఆయన సం సేకరించిన సమాచారం గనక కోర్టులో ప్రూవ్ అవుతే ఖచ్చితంగా భారత పౌరసత్వం రద్దవడంతో పాటు భారతదేశంలో ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి రాహుల్ గాంధీకి అర్హత ఉండదు. అలాగే ఇప్పటి వరకు పోటీ చేసి గెలుపొందినప్పుడు గెలుపొందడానికి కారణమైన అంటే తన బ్రిటిష్ పౌరసత్వాన్ని దాచినందుకు కానీ రాహుల్ గాంధీకి కటకటాల పాలయ్యే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు చెబుతున్నారు. చూడాలి, దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్ పోలీసులు అయితే చాలా దర్యాప్తును వేగవంతం చేశారు. దీనికి సంబంధించి త్వరలోనే అలహాబాద్ హైకోర్టులో అన్ని రకాల ప్రూఫ్ ని సబ్మిట్ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్టుగా కూడా పిటిషనర్ అయితే చెప్తున్నారు. బ్రిటిష్ పౌరసత్వానికి సంబంధించి ఉండి భారత పౌరసత్వం అంటే ద్వంద్వ పౌరసత్వాన్ని కలిగి భారతదేశ ఎన్నికల్లో పోటీ చేస్తూ భారతదేశం యొక్క రాజ్యాంగంలోని ఆ విషయాలను ఆయన అవమానించారు అనే విధంగా కూడా ఈ కేసుకి సంబంధించి చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మరి ఈ కేసు ముందు ముందుకు ఎలా వెళ్తుంది? ఆ రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరుడుగా నిరూపితమైతే తర్వాత కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? ఆయన ఎలాంటి ఆ కేసు ఈ ఇది నిరూపితమైతే ఆయన ఎలాంటి శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది అయితే ఆసక్తికరంగా మారింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels.
మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాత్రమే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.